అందరికీ నమస్కారం. ఈ ఛానల్కి స్వాగతం. మీరు ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు మందార పువ్వుతో టీ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే మీరు ఒక గ్లాస్ తీసుకుని దాంట్లో నిమ్మకాయ పిండుకోండి. అలాగే శుభ్రంగా మందారాకులు తీసుకుని రేకలు శుభ్రంగా కడుక్కుని అక్కడ పెట్టుకోండి. అలాగే మనకి తేనె కూడా పక్కకు పెట్టేసుకోండి, తేనె బాటిల్. దీంతో పాటు మీరు ఏం చేయాలంటే ఇదిగోండి గ్యాస్ మీద నీళ్లు బాగా మరిగించి, బాగా మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి మనం ఇవైతే పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి అన్నీ రెడీ అయిపోయి బాగా వేడెక్కి నీళ్ళు ఉన్నాయి. ఈ నీళ్ళలో మనం ఏం చేస్తామంటే ఈ ఆకులు చూసారు, ఎర్ర మందార ఆకులు, దీంట్లో వేసేస్తాం అనమాట. ఇప్పుడు ఒకటి వేసేసి, ఇదిగోండి ఒకటి వేస్తున్నాను. వేసేసి ఒక 2 నిమిషాలు ఒకసారి అలా కళ్ళి తిప్పండి. ఏంటంటే కలి తిప్పేసి ఒకసారి మూత పెట్టేయండి. ఒక 1 మినిట్ కానీ లెస్ దాన్ 1 మినిట్ కానీ మూత పెట్టి, మీ ఎక్కువ టైం ఉంచుకున్నా పర్లేదు, ఏమవ్వదు. మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఇప్పుడు చూసారా, మూత పెట్టిన తర్వాత మీకు కలర్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఆకులు తీసుకొని మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ ఆకులు తీసేద్దాము. ఆకులు ఒకటి ఒకటి తీసేద్దాం. చూడండి, మీకు అది డార్క్ కలర్లో ఉంటుంది మనకి. ఇది ఆకులు తీసేస్తే ఇది ఇప్పుడు డార్క్ కలర్లో ఉంది కదా. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం మీకు మ్యాజిక్ చూపిస్తాను. ఇప్పుడు ఆ కలర్లో ఉంది కదా, కొంచెం నిమ్మకాయ చుక్కలు వేస్తే మీకు ఆటోమేటిక్గా కలర్ అనేది మారిపోద్ది. చూడండి ఎలా కలర్ మారిపోతుందో. ఇప్పుడు మీకు ఇది ఈ మిశ్రమాన్ని గ్లాసులో అయితే పోసుకుందాం. ఇప్పుడైతే మనకి రుచికరమైన హైబిస్కస్ టీ అయిపోయింది. కాకపోతే దీంట్లో మనం ఇంకేం వేసుకోవాలి, తేనె వేసుకోవాలి. ఇప్పుడు ఉంది కదా, ఈ స్పూన్ ఫుల్ ఆఫ్ తేనె వేసుకోవాలి. ఇది నేచురల్ తేనె అనమాట. ఇదిగోండి, స్పూన్ ఫుల్ ఆఫ్ తేనె వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేస్తే నాకు ఒక స్పూన్ సరిపోతుంది, ఎక్కువ హాని. ఇది పెద్ద స్పూన్ కదా, ఒక పెద్ద గ్లాస్కి ఇది ఆల్మోస్ట్ 200 ml 150 ml ఉంటుంది. 150 ml hibiscus టీలో మనం ఒక స్పూన్ ఆఫ్ ఈ ఒక చెంచా ఒక స్పూన్ తేనె హనీ వేస్తాం అనమాట. ఇలా వేసుకొని కలిసిపోద్ది హ్యాపీగా. మనకి ఇప్పుడైతే హైబిస్కస్ టీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాకపోతే అవి ఏంటో నాకు తెలియదు. ఒకవేళ దాని మీద రీసెర్చ్ చేసి ఒక ఆర్టికల్ అయితే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూసుకోండి. ఇప్పుడు ఇది మనం సర్వ్ చేయడానికి రెడీగా ఉంది. ఇప్పుడు రెడీ తాగేయచ్చు. ఈ పెద్ద చల్లగా హనీ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా కావాలంటే మీరు సబ్జా గింజలు ఉంటుంది కదా, అది 1 అవర్ ముందు నానబెట్టి వేసుకుని తాగితే కూడా బాగుంటుంది.